క్యాన్సర్లో latest treatment apart from surgery, radiation and chemotherapy, కొత్తగా ఇప్పుడు మనకి targetted therapy అని, immunotherapy అని, రేడియేషన్ చికిత్సా విధానాల్లోనే డిఫరెంట్ టైప్ ఆఫ్ అడ్వాన్సెస్ మనకు వచ్చాయన్నమాట. targetted therapy అంటే మనం క్యాన్సర్ని మాలిక్యులర్ అనాలిసిస్ చేసి అది ఖచ్చితంగా ఎక్కడ మనకి for example chronic myeloid leukaemia C M L అనే డిసీజ్ తీసుకుంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ముందు ఆ cancer డయాగ్నోసిస్ అయిన వాళ్ళు నూటికి ఎనభై ఐదు మందికి చనిపోయేవాళ్ళు అండి. కానీ మనం అది మాలిక్యులర్ అనాలిసిస్లో ఒక జన్యుపరమైనటువంటి మార్పు జరుగుతుంది అని మనం చూసిన తర్వాత ఒక ట్యాబ్లెట్ తయారు చేశారు. టైమ్స్ మ్యాగజైన్లో మ్యాజిక్ బుల్లెట్ అని చెప్పేసి రెండు వేల సంవత్సరంలో కవర్ పేజ్ మీద వచ్చిందనమాట అది. సో అది ఎంతలా మార్పు చెందిందంటే ఆ ఒక్క ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల నూటికి తొంభై ఐదు మంది కంప్లీట్గా మాలిక్యులర్ పరంగా మారిపోయి, జబ్బంతా మారిపోయి నార్మల్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు ఇప్పుడు. అలా టార్గెటెడ్ థెరపీస్ రకరకాల క్యాన్సర్లలో, బ్రెస్ట్ క్యాన్సర్లోను, లంగ్ క్యాన్సర్లోను, హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లోను, వీటిలన్నింటిలోనూ వచ్చాయి. సో ట్యాబ్లెట్ రూపంలో, ఇంజెక్షన్స్ రూపంలో టార్గెటెడ్ థెరపీస్. అలాగే immunotherapy. immunotherapy అంటే ఏమిటంటే మన శరీరంలో cancer సెల్స్ చాలా తెలివైనవి, ఒక తొడుగు తొడుక్కొని ఉంటాయి మన ఇమ్యూన్ సెల్స్కి చిక్కకుండా. సో ఈ immunotherapy ఏమిటంటే వెళ్ళి ఆ తొడుగును తొలగించేసి మన ఇమ్యూనిటీని క్యాన్సర్కి అగెన్స్ట్గా పనిచేసే విధంగా చేస్తూ ఉంటుంది. సో ఈ latest treatments though costly, they are very successful. So ఈ వీటిలన్నింటినీ మనం ఇప్పుడు ఉపయోగించుకోవడం వల్ల, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వల్ల పేషెంట్స్ లైఫ్ పొడిగించడమే కాకుండా కంప్లీట్గా క్యూర్కి కూడా మనం ప్రయత్నించవచ్చు.